Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ప్రస్తుతం అమెరికా Iran యుద్ధం ప్రారంభించే దిశగా అడుగులు వేస్తున్నాయని ప్రస్తుతం అనుమానాలు వస్తున్నాయి. దీనికి సంబంధించి Iran USA మధ్య సంప్రదింపులు ఏ విధంగా జరుగుతున్నాయి, అవి ఏ స్టేజ్లో ఉన్నాయి, ప్రస్తుతం అక్కడ ఉన్న పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనే దాని గురించి మనం ఈ వీడియోలో కొద్దిగా తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, ఇంతకు ముందు దాదాపు ఒక పది రోజుల ముందుగా అమెరికాకి Iran కి మధ్య కొన్ని సంప్రదింపులు జరిగాయి. యమన్ అనే దేశం మధ్యవర్తిత్వం చేస్తూ ఈ రెండు దేశాలని సంప్రదింపులకి పిలవడం జరిగింది. అప్పుడు సంప్రదింపులు జరిగాయి. కాకపోతే ఆ సంప్రదింపులకి ఫలితం ఏటనేది పూర్తిగా బయటికి రాలేదు. మరోసారి రెండు దేశాలు సంప్రదించుకోవడానికి కూర్చుంటాయని చెప్పి ఆ రోజు సమావేశంలో బయటికి తెలియచేయడం జరిగింది. దానికి అనుగుణంగా ప్రస్తుతం జెనీవాలోని అమెరికాకి Iran కి మధ్య చర్చలు సాగుతూ ఉన్నాయి. కాకపోతే ఒక పక్క ఈ చర్చలు సాగుతుండగానే America చాలా భారీ ఎత్తున యుద్ధ నౌకల్ని, యుద్ధ విమానాల్ని, అదేవిధంగా క్షిపణులను కూడా Iran చుట్టుపక్కల మోహరించి ఒక విధంగా Iran ని అష్టదిగ్బంధనం చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఇదే సమయంలో Iran కూడా ఈ యుద్ధ నౌకల్ని, ఈ యుద్ధ విమానాల్ని సముద్రంలో ముంచేసే అంత శక్తి సామర్థ్యాలు మాకున్నాయని చెప్పి America ని రెచ్చగొడుతున్నారు. ఇక్కడ ఈ యుద్ధానికి అతి ముఖ్యమైన ప్రదేశం ఏదంటే హర్మూజ్ జలసంధి. ప్రస్తుతం Iran ఈ హర్మూజ్ జలసంధిని మూసివేయడం జరిగింది. ఇక్కడ ఈ హర్మూజ్ జలసంధిలోనే ప్రస్తుతం రష్యా, Iran, చైనా వాటికి సంబంధించిన సైనిక పాటవాల్ని ప్రదర్శిస్తున్న ప్రదర్శన చేస్తూ ఉన్నాయి. ఇక్కడ Iran కున్న పెద్ద ధైర్యం ఏంటంటే, ఈ హర్మూజ్ జలసంధిని కానీ మూసివేస్తే అది ప్రపంచానికి చాలా వరకు నష్టం చేకూర్చే అవకాశం ఉంటుంది. ఈరోజు ప్రపంచానికి సప్లై అవుతున్న ఈ క్రూడ్ ఆయిల్లోని దాదాపు ఇరవై శాతం ఈ హర్మూజ్ జలసంధి ద్వారానే జరుగుతుంది. ఇక్కడ Iran ఈ హర్మూజ్ జలసంధిని పూర్తిగా మూసివేసినట్టయితే ప్రపంచంలోని దేశాలన్నీ America ని తీవ్ర ఒత్తిడికి గురి చేసి ఇక్కడ Iran మీద యుద్ధం చేయకుండా ఆపివేసే దిశగా మిగతా దేశాలు అమెరికాని చాలా వరకు ఒత్తిడి చేస్తాయని చెప్పి Iran ఆలోచన చేస్తూ ఉంది. ఇక్కడ Iran కి అమెరికాకి మధ్య చర్చలు ఏ దశలో ఉన్నాయంటే, చాలా వరకు అమెరికా ముఖ్యంగా ఓ రెండు విషయాల మీద Iran కి అమెరికాకి మధ్య ఒప్పందం జరగడం లేదు. ఆ రెండు విషయాలు ఏంటంటే, Iran పూర్తిగా అణు పరీక్షలు చేయకుండా అణు సామర్థ్యానికి దూరంగా ఉండాలని ఒక నిబంధన. రెండో నిబంధన ఏమిటంటే, Iran వాటి క్షిపణి సామర్థ్యాన్ని పూర్తిగా తగ్గించుకోవాలని. ఈ రెండు షరతుల్ని అమెరికా విధించడం జరుగుతుంది. కానీ ఈ Iran ప్రభుత్వం ఆ రెండు షరతులకి అంగీకారం తెలపడం లేదు. కాబట్టి భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ రెండు దేశాల మధ్య యుద్ధం జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే అమెరికా కొన్ని షరతులు విధిస్తుంది, కానీ ఆ షరతులకి Iran ఒప్పుకోవటం లేదు. దీనితో ఈ రెండు దేశాల మధ్య ఏమైనా సరే యుద్ధం వచ్చే అవకాశాలు ఉన్నాయా అని ప్రస్తుతం ప్రపంచ దేశాలన్నీ కూడా ఆందోళన చెందుతున్నాయి. ఇక భవిష్యత్తులో ఏం జరుగుతున్నదే అనేది చూద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.